Hello friends, welcome back to our channel. Bharat Pak యుద్ధంలో అన్ని దేశాలు తాలిబన్లతో సహా అందరూ ఇండియాకే సపోర్ట్ చేశాయి. కానీ టర్కీ మాత్రం పాకిస్తాన్కు మద్దతు పలికింది. పాకిస్తాన్కు బాంబులు కూడా సప్లై చేసింది. దీంతో టర్కీపై భారత ప్రభుత్వం విరుచుకుపడింది. టర్కిష్ సంస్థ సెలిబీని భారత్ నుంచి గెంటేసింది. ఎయిర్పోర్ట్ సర్వీసులో ఈ సెలిబీ సంస్థ కీలకంగా ఉంది. అంతేకాదు, బాయ్కాట్ టర్కీ అంటూ సోషల్ మీడియాలో కూడా ట్రెండ్ అయింది. టర్కీ టూర్లను రద్దు చేసుకోవాలని, అలాగే ఆ దేశం నుంచి వాణిజ్యం ఆపేయాలంటూ నెటిజన్లు పోస్టులు చేశారు. ఇక ఇప్పుడు తాజాగా భారత ప్రభుత్వం మళ్లీ టర్కీకి షాక్ ఇచ్చింది. కేంద్రం ఇండిగోను టర్కిష్ ఎయిర్లైన్స్తో తన విమానాల లీజు ఒప్పందాన్ని మూడు నెలల్లోగా ముగించాలని ఆదేశించింది. అయితే టర్కిష్ ఎయిర్లైన్స్ నుంచి రెండు బోయింగ్ ట్రిపుల్ సెవెన్ విమానాలను లీజుకు తీసుకుని నడుపుతున్న ఇండిగోకు ఈ నెల వరకు అనుమతి ఉంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దీన్ని క్యాన్సిల్ చేసుకుని ఉండడంతో ఇండిగో సందిగ్ధావస్థితిలో పడిపోయింది. మరో ఆరు నెలలు గడువు పొడిగించాలని పౌర విమానయాన మంత్రిత్వ శాఖను కోరింది. కానీ దీనికి మంత్రిత్వ శాఖ అనుమతి ఇవ్వలేదు. ఆగస్టు ముప్పై ఒకటి వరకు, అంటే మూడు నెలలు మాత్రమే గడువును ఇస్తామని చెప్పింది. అంతకంటే పొడిగించేది లేదని స్పష్టం చేసింది. భారత్ పాక్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతల సమయంలో కొన్ని దేశాలు పాక్కు బహిరంగంగా మద్దతునిచ్చాయి. అందులో టర్కీ ఒకటి. భూకంపంతో తీవ్రంగా నష్టపోయిన తుర్కియాకు భారత్ సాయం చేస్తే దాన్ని విస్మరించి పాక్కు బహిరంగ మద్దతు ప్రకటించింది. అంతేకాక డ్రోన్లను అందించి మన దేశంపైకి ఉసుగొల్పింది. దీంతో రెండు దేశాల మధ్యన దౌత్యపరమైన సంబంధాలు చెడిపోయాయి. దీని తర్వాత భారత్లో బాయ్కాట్ టర్కీ క్యాంపైన్పై ఆ దేశ అధ్యక్షుడు రెసిప్ తయ్యప్ ఎర్డోగాన్ ఘాటుగా స్పందించారు. కాల్పుల విరమణను స్వాగతించినప్పటికీ పాకిస్తాన్కు తమ మద్దతు కొనసాగుతుందని స్పష్టం చేశారు. మంచి చెడు సమయాల్లో పాక్ పక్షాన నిలబడతామన్నారు. ఇదిలా ఉంటే భారతదేశం అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందం త్వరలోనే ఖరారయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇరు దేశాల మధ్య నెలకొన్న సుంకాల ప్రతిష్టంభన నేపథ్యంలో చర్చలు ఊపందుకున్నాయని, రెండు దేశాలకు ఆమోదయోగ్యమైన ఉమ్మడి ప్రయోజనాలపై ఏకాభిప్రాయం కుదిరిందని అమెరికా వాణిజ్య కార్యదర్శి హోవార్డ్ లుట్నిక్ ఆశాభావం వ్యక్తం చేశారు. వాషింగ్టన్లో జరిగిన ఇండియా అమెరికా వ్యూహాత్మక భాగస్వామ్య వేదిక యుఎస్ఐఎస్పిఎఫ్ ఎనిమిదో వార్షిక సదస్సులో పాల్గొన్న లుట్నిక్ ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందం సమీప భవిష్యత్తులోనూ కుదురుతుందని మీరు ఆశించవచ్చని అన్నారు. ఒప్పందాలను వేగవంతంగా చేయడానికి చేస్తున్న ప్రయత్నాలకు ఈ వ్యాఖ్యలు అద్దం పడుతున్నాయి. ఇటీవల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య లోటుకు కారణమవుతున్నాయన్న ఆరోపణలతో భారత్ సహా పలు దేశాలపై ప్రతీకార సుంకాలను ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే చైనా మినహా ఇతర దేశాలపై ఈ సుంకాలను తొంభై రోజుల పాటు నిలిపివేశారు. ఈ నేపథ్యంలో తమ వస్తువులపై అమెరికా విధించిన ఇరవై ఆరు శాతం అదనపు సుంకం నుంచి భారత్ పూర్తి మినహాయింపు కోరుతోంది. ఈ నేపథ్యంలో రెండు రోజుల్లో మధ్యంతర వాణిజ్య ఒప్పందాన్ని ఖరారు చేసుకునేందుకు ఇరు దేశాలు ప్రయత్నిస్తున్నాయని వార్తలు వస్తున్న తరుణంలో లుట్నిక్ వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.